ఏ ఇద్దా పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th July 2025 గురువారం మధ్యాహ్నం నిర్వహిస్తున్నా. ఈ బండి tempo traveller, RC card, model చెప్పు. 15లో ఏ మంత్? బండి ఓనర్కు అది ఏ మంతో కూడా తెలియదు, అంత సోయలేని ఓనర్ ఉన్నాడు. 2015 DI short body 12 seater, 12+1.
12+1.
2015 August manufacturing, September registration. ఇది ఎల్లో బోర్డు సార్. ఇది మ్యాక్సీ క్యాబ్ కింద వస్తుంది. మంత్లీ దీనికి 3 నెలలకు ఒకసారి 8,000 7,000 చేంజ్ ట్యాక్సీ కట్టాలి. ఒకవేళ అదర్ స్టేట్ పోతే కూడా బార్డర్ ట్యాక్సీలు ఉంటాయి. ఈ బండ్లు మనం ఢిల్లీలో ఎక్కువ శాతం వీడియోలు పెట్టి అమ్మినాం. అయితే ఈ బండి కొన్న పిల్లానికి నేను ఇది కొనకని మొదలే చిలక చెప్పినట్టు చెప్పిన, కానీ నా మాట ఇన్లే, తిరిగి కొన్నాడు. కొన్నాక 6 నెలలు అయినాక సినిమా కనబడ్డది. ఇప్పుడు మళ్ళీ అమ్ముతాను మన దగ్గర తీసుకొని వచ్చిండు. మనకు దగ్గరలే మా మిత్రుందే బండి, పైన నెంబర్ ఉంటుంది. వీలైతే ఆయనకు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడుకోరు, నేను రేట్ చెప్పయిందా, ఎందుకంటే ఈయన చెప్పిన రేటుకు మీరు బండి కొనరు కాబట్టి మీరు నాకు కాల్ చేయొద్దని నేను బోర్డు కూడా పెట్టలే. బండికి అయితే నా పాత నేను కొన్న మహీంద్రా జైలో నెంబర్ ఉంది, 3339 నా బండిది అదే నెంబర్, ఇప్పటికీ ఆ నెంబర్ ఉంది నా దగ్గర ఆ బండిది ఫోటో. అయితే ఈ బండి మనోడు కొని కోయంబత్తూరు తీసుకుపోయి దీనికి ఒక 4-5 లక్షలు వేస్ట్ చేసిండు. ఇదే కొనుడు లాంగ్ చేసి కొనుక్కొని ఉంటే ఆ 4-5 లక్షలు ఖర్చు పెట్టినా ఈరోజు రీసేల్ ఉంటుండే. షార్ట్ బాడీ బండి సేమ్ నాకు కూడా 2016 దాకా ఉండే. నేను కరీంనగర్ షోరూంలో కొన్నాక కరెక్టు ఫస్ట్ సర్వీస్కో ఫస్ట్ సర్వీసే అనుకుంటా. మా పిల్లగాడు పోయి ఆ షోరూంలో సర్వీస్ ఇస్తే అక్కడ ఉన్న మెకానిక్ ఆయిల్ ఫిల్టర్ సరిగా ఫిట్ చేయక బండి కొండగట్టు రాకముందే ఇంజన్ సీజ్ అయింది. సీజ్ అయితే మళ్ళీ నేను ఆ బండిని షోరూమ్ టోచన్ కట్టుకుపోయి షోరూమ్ వాళ్ళతో బాగా గొడవ పెట్టుకొని మళ్ళీ కంపెనీ నుంచి సిల్ ఇంజన్ తెప్పించి చేయించుకున్నా. పిరిపి ఆ బండి ఎప్పుడైతే ఫస్ట్ టైం నాకు ప్రాబ్లం వచ్చిందో అప్పటి నుంచి ఆ బండి మస్తు సార్లు నాకు ట్రబుల్ ఇచ్చింది. ఇక లాస్ట్కి దాన్ని ఇక లాస్ట్కే అమ్ముకున్నా. ఈ బండ్లలో ఏంటంటే దీన్ని పట్టుకొని ఏడవాలి, ఈ దందా చేసినోడు దీన్ని పట్టుకొని ఓనర్ కమ్ డ్రైవర్ అయి ఉండాలి, లేకపోతే డ్రైవర్ అయినా మంచి వ్యక్తి అయి ఉండాలి. ఎందుకంటే ఇలా ఓ 5 కుటుంబాలు మనల్ని నమ్మి లాంగ్ టూర్ వస్తూ ఉంటారు. కొంచెమన్నా మందు అలవాటు ఉన్న డ్రైవర్ అయితే ఈ బండ్లకు సూట్ కాడు. లాంగ్ లాంగ్ తిరుగుతాం, రోడ్లు మన లొకేషన్ కంటే అదర్ స్టేట్ ఎక్కువ పట్టుకపోతారు ఈ బండ్లు. మనకు అవగాహన తక్కువ ఉంటుంది, ఘాట్ సెక్షన్లలో నడుస్తుంది బండి. పాయింట్ టు పాయింట్ అవగాహన ఉన్న వ్యక్తి అయితేనే దీన్ని సక్సెస్గా నడపగలుగుతాడు. ఏదో నేను కారు నడిపినా, ఆ బండి నడిపినా, ఈ బండి నడిపినా, చిన్న బండ్లు నడిపినా అంటే ఇది వేసుకొని పోతే కుదరదు. బండి మంచిదే, కాకపోతే ఏంటంటే దీన్ని వాడే విధానం కరెక్ట్ ఉంటే మనకు ఇది 10 రూపాయలు తెచ్చిస్తుంది. ఇక మనం దీన్ని పట్టుకొని ఆ ఊరికి ఈ ఊరికి చుట్టాల ఇంటికి పోయినట్టు ఈ గడంచని పట్టుకొని పోతే ఇక లాస్ట్కి ఇట్లా తీసుకొచ్చి అమ్ముడు అవుతుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు ఇట్లా పోయి.
నువ్వు కాదు. ఈ బండి మొత్తం చూడుర్రి. ఈ సార్ది ఫోన్ నెంబర్ ఇది. ఇదేనా? ఇంకా రెండు మూడు ఉన్నాయా?
చాలు, అదొకటే.
8247005859. Tempo traveller, 2015 manufacturing, 15 registration. సిల్ టైర్లు ఉన్నాయా?
నాలుగు సిల్ టైర్లు మొన్ననే వేసినాం.
ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది?
ఇన్సూరెన్స్ 11, 12.
ఇంటీరియర్ అయితే బాగా చేయించిండు సార్. ఇది అంతా కోయంబత్తూరు పోయి సెంట్రల్ ఏసీయా?
వెనక ముందట.
ఓకే, 3, 6, 9, 10, 11, 12, 12+1. లైటింగ్ బీటింగ్ మంచిగానే ఉంది. కాకపోతే షార్ట్ బాడీ, ఎంత లైటింగ్ ఉన్నా షార్ట్ బాడీ అంటే అట్టే ఉంటుంది. ఇక అవన్నీ అట్లుండదు.
ఫస్ట్ మీరే చెప్పురు బావా.
ఈ బండి గురించి అవగాహన ఉంది కదా నాకు. నేను వాడిన బండి, షార్ట్ బాడీ నాది కూడా అమ్ముకున్నా కదా.
ఉంది బావా. ఓకే, రైట్, సంతోషం.
ఇదే బండి, సేమ్ బండి నేను కూడా బాగా పైసలు పెట్టి చేయించిన బండి ఫుల్ పెయింట్ అయింది. ఈ బండి గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే సార్కి ఫోన్ చేయరు సార్, మంచిగా చెప్తాడు. నాకు ఎక్కువ తెలియదు. ఇదేంటిది వెనక ఏదో ఇనుపది పెట్టినావు? సిలిండర్ బిలిండర్ అన్నీ ఉన్నాయి, వాటర్ బాటిల్. ఇది బొట్ల జయప్రకాష్ కస్టమర్ ఓనర్ పేరు, ఆయన mobile number sir, screen shot తీసుకోరి. ఆయనదే సొంతం బండి. ఇదేం రెండు స్క్రూ డ్రైవర్ పెట్టినాను బా.
ఇది బెల్ట్, ఇది బెల్ట్ పెట్టుకోవడానికి దాని లాక్ లేవు ఇట్లా డైరెక్ట్ బెల్ట్ పెట్టచ్చు ఇట్లా.
ఆహా, ఓకే, మంచి ఆలోచన. ఇది స్క్రూ డ్రైవర్ అయితే ఆగుతుంది, లేకపోతే చిన్న సలాక సన్నపు ఆగది.
ఆగదు ఆగదు అట్లా.
ఇదైతే పర్ఫెక్ట్ కదా. ఇదైతే రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ అట్లా పైసలు ఎట్లా మునుగొట్టాలనేది చూడాలి మనం. ఏ డోరీ బండి మాత్రం ఫుల్ పెయింట్ అయింది సార్, ఫుల్ పెయింట్ అయింది.
మళ్ళీ అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు కదా.
నువ్వు కొన్నప్పుడు అయిందా?
నేనే చేయించుకున్నా.
నువ్వే వేయించుకున్నావా? వెరీ గుడ్.
ఫస్ట్ వేరే కలర్ ఉండే, పెద్దమ్మ గుడికి వేసినట్టు 100 కలర్లు ఉండే దీనికి.
ఆహా, 100 కలర్లు ఉంటే సారు ఈ మొత్తం మళ్ళీ కలర్ వేసుకున్నావు.
కేరళ మరి.
టైర్లు అయితే సిల్లు ఉన్నాయి. రీడింగ్ ఎంత ఉంది?
రీడింగు 1,50,000, 1,60,000.
ఒరిజినలా కాదా?
ఒరిజినల్ కాదు. కాదు, ఫస్ట్ లక్ష ఉండే, నేను తీసుకున్న కాంచెలు 60,000. 3 సంవత్సరాలలో 60,000 తిరిగిన.
ఓకే, ఈయన తీసుకున్నాక 60,000 తిరిగిండంట సార్. ఇది బండి స్టోరీ. ప్రైజు ఎంత చెప్తున్నావు?
ఏం 12.5 చెప్తాను, కొత్త కొత్త బండి.
2015 మోడల్కు 12.5.
అరే నా ఇష్టం బావ, నేను చెప్తా, కొనేటోళ్ళు ఎంతకన్నా రాదు.
వాళ్ళు 5 లక్షలకు అడుగుతారు, ఓకేనా?
ఎట్లయినా మంచిదే, కూర్చున్నాక ఎట్లయినా మంచిదే.
సరే, ఓకే సార్. ఇది బండి స్టోరీ. ఈయన ఓనరు. ఇగో ఇక్కడ నెంబర్ ఉంది, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇతను కాల్ చేయరు. డీలోకి అయితే మాకు కమిషన్ ఇద్దరు, లేకపోతే మీరు ఇయ్య అంటే కూడా ఇద్దరు కమిషన్ ఈయన దగ్గర నేను తీసుకుంటే ఇబ్బంది లేదు.
ఇస్తా. ఏ ఓకే, నేను ఇస్తా బావ, టెన్షన్ లేదు.
ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.